Dhootha Media, power of news.
నమస్తే, welcome to dhootha media. నేను పవన్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు గ్రామాల్లో పర్యటిస్తున్నారు. తిమ్మరాజుపల్లి గ్రామంలో ఆయన తాజాగా చేసిన సందర్శనలో ప్రజలతో ఆప్యాయంగా మాట్లాడి వారి కష్టసుఖాలను అడిగి తెలుసుకున్నారు. వారి సమస్యలకు తక్షణ చర్యలు తీసుకున్నారు. తిమ్మరాజుపల్లి గ్రామంలో సీఎం చంద్రబాబు నాయుడు సుమారు రెండు గంటల పాటు పర్యటించారు. ప్రతి ఇంటికి స్వయంగా వెళ్లి గ్రామస్తులతో ఆత్మీయంగా సంభాషించారు. రోజువారీ జీవితంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను, అవసరాలను ఓపికగా విన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల గురించి, రాబోయే పథకాల గురించి సవివరంగా వివరించారు. గ్రామస్తులు తమ సమస్యలను సీఎం దృష్టికి తీసుకొచ్చారు. ప్రతి వినతిని శ్రద్ధగా విన్న ఆయన అధికారులకు వెంటనే ఆదేశాలు జారీ చేశారు. కొందరు రైతులు పశువులను పెంచుకునేందుకు ఇళ్ల వద్ద స్థలం సరిపోక ఇబ్బందులు పడుతున్నారని సీఎంకు తెలిపారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు గ్రామంలో ఉమ్మడి పశువుల షెడ్ నిర్మించాలని ఆయన అధికారులను ఆదేశించారు. దీనికి అవసరమైన స్థలాన్ని వెంటనే గుర్తించాలని, పశుగ్రాసం కోసం వనరులను సమకూర్చాలని సూచించారు. గ్రామస్తులు తాగునీటి, సాగునీటి కోసం మరిన్ని బోర్లు అవసరమని విన్నవించారు. ఈ వినతిని సీఎం సీరియస్గా తీసుకొని అవసరమైన చోట్ల బోర్లు వేయించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. మరికొందరు గ్రామస్తులు తమ పిల్లల విద్య గురించి మాట్లాడుతూ కాలేజీలో సీట్లు సమకూర్చాలని కోరారు. ఈ వినతులు సీఎం స్వీకరించి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. తిమ్మరాజుపల్లి గ్రామంలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటన గ్రామస్తులకు ఎంతో సంతోషాన్నిచ్చింది. నేరుగా తమ ఇళ్లకు వచ్చి సమస్యలను వినడం, తక్షణ పరిష్కారాలు సూచించడం పట్ల వారు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్శన ప్రజలతో సీఎం అనుబంధాన్ని మరింత బలోపేతం చేసింది.
For more updates, please subscribe Dhootha Media.